జూలై రెండు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న Hollywood action entertainer Heads of State. ఈ సినిమాకు స్టార్ పవర్ అన్నదే ప్రధాన ఆకర్షణ. మీరు ప్రియాంక చోప్రా జోనాస్, జాన్ సీనా, ఐడ్రిస్ ఎల్బా లాంటి యాక్టర్స్ నేమ్స్ వింటేనే ఆల్రెడీ ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది కదా. ఇక సినిమా ఎలా ఉందంటే చెప్పాల్సిందే. ఇది ఒక టిపికల్ స్టోరీ లైన్తో వచ్చిన ఫిల్మ్ అయినా యాక్షన్, కామెడీ, కెమిస్ట్రీతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ను అందించేదిగా ఉంది. కథ విషయానికి వస్తే, will Derringer, జాన్ సీనా America president కాగా, Sam Clark, ఐడ్రిస్ ఎల్బా Britain prime minister. ఇద్దరూ ఒకే మిషన్లో పని చేయాల్సిన సిచ్యువేషన్లోకి వచ్చేశారు. కానీ వాళ్ల మధ్య అసలు హార్మనీ లేదు. అటు British M I six agent Noelle Bisset, ప్రియాంక చోప్రా కూడా సేమ్ కాన్స్పిరసీ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఆర్మ్స్ డీలర్ విక్టర్ గ్రాడోవ్, ప్యాడీ కాన్సిడైన్ ఒక డేంజరస్ సైబర్ ప్లాన్తో అన్ని దేశాల మధ్య కేయాస్ క్రియేట్ చేయాలనుకుంటాడు. ఆ హ్యాకింగ్ మిషన్ ఎలాగైనా ఫెయిలియర్ చేయాలంటే will, Sam, Noel కలిసి పని చేయాలి. ఈ అన్లైక్లీ టీమ్ సక్సెస్ అయిందా లేదా అనేది కథ. ఇక ప్లస్ పాయింట్స్లోకి వస్తే, ఈ సినిమా ఒక మ్యాసివ్ యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్. కథ డీప్ కాకపోయినా ఎగ్జిక్యూషన్ ఎంగేజింగ్గా ఉంటుంది. జాన్ సీనా, ఐడ్రిస్ ఎల్బా మధ్య ఉన్న banter, punches, action sequences totally పైసా వసూల్. వాళ్ల మధ్య యాసలు, యాటిట్యూడ్స్, నేషనల్ ప్రైడ్తో సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతాయి. వీరిద్దరికి వచ్చే సిచ్యువేషనల్ కామెడీ మరియు ఫైట్స్ మీరు థియేటర్లో ఉంటే చియర్ చేయాల్సిందే అనిపించేలా ఉంటాయి. అలాగే ప్రియాంక చోప్రా కూడా సాలిడ్ ప్రెజెన్స్ చూపించింది. ఆమె క్యారెక్టరైజేషన్ పూర్తిగా స్టైలిష్, యాక్షన్ హెవీ మరియు వైటల్ టర్నింగ్ పాయింట్లో ఆమెనే మేజర్ ట్రిగర్గా చూపించారు. ఆమె ఫ్యాన్స్కి ఇది ఒక ప్రాపర్ ట్రీట్ అనే చెప్పొచ్చు. పైగా ఫైట్ సీక్వెన్సెస్లో తాను ఈక్వల్ రేంజ్లో కేటాయించిన దానికంటే ఎక్కువ ఇంప్రెషన్ వదిలింది. మరొక interesting surprise, Hughie from The Boys, A K A Jack Quaid కొంతసేపే కనిపించినా చప్పగా ఊరుకోలేదు. ఆయన ఫైట్ సీన్ కూడా సాలిడ్ టైమింగ్తో ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది. మరియు విలన్ క్యారెక్టర్ విక్టర్కి బిహైండ్ మోటివ్ రివీల్ అయ్యేలోపు క్యూరియాసిటీ బిల్డ్ చేసిన విధానం బాగుంది. అయితే మైనస్ పాయింట్స్ కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా మొదటి ట్వంటీ మినిట్స్లో పేసింగ్ కొంచెం స్లోగా ఉంటుంది. అలాగే పొలిటికల్ ఎలిమెంట్స్ కొంచెం ప్రెడిక్టబుల్గా అనిపించవచ్చు. కొన్ని ఎమోషనల్ సీన్స్ డెప్త్తో అందించాల్సింది, కానీ లైట్గా పాస్ అయిపోయాయి. మరియు ప్రియాంక చోప్రా క్యారెక్టర్ స్టార్టింగ్లో సెటప్ చేసిన తరువాత ఆర్ వరకు ఆన్ స్క్రీన్ కనిపించకపోవడం డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది. క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్ ఇంకొంచెం ఇంటెన్స్ అండ్ స్టైలిష్గా డిజైన్ చేసి ఉంటే నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ వచ్చి ఉండేది. సాంకేతికంగా సినిమాకు Ben Davis cinematography, Steven Price background score, editing by Tom Harrison Reed ఇవన్నీ strong points. Especially action episodes stylish ఆ మోడర్న్ గా కొరియోగ్రాఫ్ చేయడం సినిమాలో కీ హైలైట్. తెలుగు డబ్బింగ్ కూడా నేటివిటీకి తగ్గట్టు న్యాచురల్గా ఉంది. డైరెక్టర్ ఇల్యా నేషుల్లర్ స్టోరీ టెలింగ్ విషయంలో కొత్త పంథాలో ప్రయోగం చేయలేదు, కానీ పేసింగ్, సీన్ ఎగ్జిక్యూషన్ ఎంగేజింగ్గా చేయడం వలన సినిమా ఓవరాల్గా వాచబుల్గా మారింది.
He delivered what the trailer promised, a fun, crazy, action packed global ride. Final వర్డిక్కి వస్తే, ఒక ఇంటెన్స్ పొలిటికల్ థ్రిల్లర్ అక్కరలేదు, కానీ solid star cast, stylish action, situational comedy, Priyanka Chopra glam and grit, John Cena, Idris Elba bromance ను చూస్తూ టైం పాస్ గా ఫుల్ ఎంజాయ్ చేయాలి అనుకునేవారు ఈ సినిమాను మిస్ కాకూడదు. క్లిష్టమైన కథ కాదు, కానీ ఎంగేజింగ్ ప్రెజెంటేషన్ ఉంది. Action buffs, Hollywood fans, Priyanka admirers, మీకు ఇది సరైన choice. Try this on Amazon Prime. ఇలాంటి హానెస్ట్ రివ్యూస్ కావాలంటే వెంటనే ఈ వీడియోకు లైక్ చేయండి. మీకు ఈ రివ్యూస్ ఎలా అనిపించిందో కామెంట్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. అలాగే మా DSV Entertainments ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.